యేసు సిలువ వేయబడిన మూడవ రోజు మృతులలో నుండి లేచాడు. ఆయన తన అనుచరులకు నలభై రోజుల పాటు కనిపించి తాను సజీవంగా ఉన్నానని చూపించాడు. యేసు మగ్దలేనే మరియకు, శిష్యులతో పాటు ఉన్న తోమాకు, ఎమ్మాయుకు వెళ్లే మార్గంలో ఇద్దరు వ్యక్తులకు, అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనిపించాడు. ఆయన తన అనుచరులకు దేవుని రాజ్యం గురించి బోధించాడు. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అని ఆయన వారికి గొప్ప ఆజ్ఞ ఇచ్చాడు. నలభై రోజుల తరువాత యేసు పరలోకానికి ఆరోహణమయ్యాడు. పది రోజుల తరువాత పెంతెకోస్తు నాడు అందరూ పరిశుద్ధాత్మతో నింపబడి ఆ తరువాత పరిశుద్ధాత్మ ప్రభావంతో సంఘాలు ఏర్పడ్డాయి.